నమస్తే ఫ్రెండ్స్, నా పేరు ప్రియాంక. ఒలింపిక్స్లో బ్యాక్ టు బ్యాక్ పతకాలు గెలిచిన Manu bhaker పేరు దేశమంతా మారుమోగిపోతుంది. కానీ ఆమెతో పాటు మిక్స్డ్ డబుల్ షూటింగ్ లో కాంస్య పతకం గెలిచిన sarabjoth singh గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అతను భూమిని చీల్చి పంట పండించే raithu bidda. ఆదాయం అంతంత మాత్రమే. ఒక సాధారణ రైతు కొడుకు చాలా ఖరీదైన షూటింగ్ క్రీడల్లోకి ఎలా వెళ్ళాడు? ఓటమిని జయించి విజయ పతాక ఎలా ఎగురవేశాడు? తను లేవగానే ఫోన్లో చూసే ఒలింపిక్ మెడల్ ఎలా అందుకోగలిగాడు? పట్టుదల ఉంటే సాధారణ యువకుడు అసాధారణ విజయాలు సాధిస్తాడని చెప్పే sarabjoth singh స్టోరీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. haryana లోని అంబాలా జిల్లా ధీంజాట్ గ్రామంలోని రైతు కుటుంబంలో పుట్టిన సరబ్జోత్ ఫస్ట్ లవ్ షూటింగ్ కాదు, ఫుట్బాల్. అతను చదివిన భగీరథ్ పబ్లిక్ స్కూల్లో సమ్మర్ క్యాంప్ పెట్టారు. అప్పుడు పిస్టల్తో పేపర్ టార్గెట్స్ కు గురిపెట్టిన పిల్లలను చూసి ఈ ఆటతో ప్రేమలో పడ్డాడు. తండ్రి జితేందర్ దగ్గరకు వెళ్లి షూటింగ్ చేస్తాను అని చెప్పాడు. అది చాలా కాస్ట్లీ గేమ్, అందుకే రైతు అయిన తండ్రి వద్దు అన్నాడు. కానీ పట్టు వదలని సరబ్జోత్ కొన్ని నెలల పాటు ప్రయత్నించి నాన్నను ఒప్పించాడు. 14 ఏళ్ల వయసులో షూటింగ్ మొదలుపెట్టాడు. మొదట జిల్లా స్థాయి పోటీల్లోనే సిల్వర్ మెడల్ గెలిచాడు. 2016 నుంచి అంబాలా కంటోన్మెంట్లోని ఏఆర్ షూటింగ్ అకాడమీలో అభిషేక్ రాణా దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం మొదలుపెట్టాడు. కానీ అక్కడికి వెళ్ళాలంటే తమ ఊరి నుంచి డైరెక్ట్ బస్ ఉండేది కాదు. దీంతో 2 ఏళ్ల పాటు రోజు 3 కిలోమీటర్లు సైకిల్పై వెళ్ళి అక్కడి నుంచి బస్లో 35 కిలోమీటర్లు ప్రయాణించేవాడు. అలాగని ఆట మాత్రమే ఆడతాను, ఏ పని చెయ్యను అంటే అతని ఫ్యామిలీలో అతని ఆర్థిక పరిస్థితుల్లో కుదిరే పని కాదు. అందుకే పొలంలో తండ్రికి పనుల్లో సాయం చేసేవాడు. అలా పొలం పనులు చేయడం షూటింగ్లో కూడా సరబ్జోత్కు కలిసొచ్చింది. ఎక్కువసేపు నిలబడడం అతనికి కష్టంగా తోచలేదు. coach అభిషేక్ శిక్షణలో రాటుదేలి జాతీయ ఛాంపియన్షిప్లో 2 టైమ్స్ గోల్డ్ మెడల్ గెలిచాడు. 2017లో జాతీయ స్థాయి యువ క్రీడల్లో కాంస్యం గెలిచాక సరబ్జోత్కు పిస్టల్ కొనివ్వడం కోసం తండ్రి 1,70,000 అప్పు చేశాడు. అతని తండ్రి తన పొలం పనులే కాకుండా రోజుకు 1000 రూపాయలు సంపాదించొచ్చని ఇతరుల పొలాల్లో కూడా ట్రాక్టర్తో దున్నేవాడు. తండ్రి పంటలు పండిస్తుంటే ఆ తండ్రి స్ఫూర్తితో సరబ్జోత్ పతకాలు పండించడం అలవాటు చేసుకున్నాడు. 2019లో ప్రపంచ జూనియర్ ఛాంపియన్ అయ్యాడు. 2021 జూనియర్ ప్రపంచ ఛాంపియన్షిప్లో వ్యక్తిగత మిక్స్డ్ స్వర్ణాలు ముద్దాడాడు. సీనియర్ స్థాయిలోనూ నిలకడ కొనసాగించాడు. రోజూ లేవగానే ఫోన్లో ఒలింపిక్ పతాకాన్ని చూసి దాన్ని సాధించాలనే లక్ష్యం వైపు అడుగులు వేశాడు. ఇప్పుడు తన పతకంతో అదే ఫోన్లో ఫోటో తీసుకున్నాడు. అయితే ఈ విజయం అంత ఈజీగా దక్కలేదు. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో ఒలింపిక్స్ తొలి రోజే అతనికి నిరాశ ఎదురైంది. ఎన్నో ఆశలతో అతను పురుషుల వ్యక్తిగత క్వాలిఫికేషన్ బరిలో దిగాడు. కానీ 577 స్కోర్తో 9వ స్థానం వచ్చింది. సరబ్జోత్ కంటే జస్ట్ 10 పాయింట్లు ఎక్కువ సాధించిన జర్మనీ క్రీడాకారుడు రాబిన్ 8వ స్థానం దక్కించుకొని ఫైనల్స్కు వెళ్ళాడు. దీంతో సరబ్జోత్ తీవ్ర ఆవేదనకు గురయ్యాడు. కానీ తండ్రి జితేందర్తో ఫోన్లో మాట్లాడడం అతని మానసిక దృక్పథాన్ని మార్చింది. సరబ్జోత్, నువ్వు రైతు బిడ్డవు, ఆశలు కోల్పోవద్దు. 10 ఏళ్లుగా ఎంతో కష్టపడ్డావు, ఆ శ్రమకు ఫలితం దక్కాల్సిందే.
గతాన్ని మర్చిపోయి భవిష్యత్తుపై దృష్టి పెట్టు అని సరబ్జోత్కు నాన్న ధైర్యాన్ని నూరిపోశాడు. ఆ మాటలు మంత్రంలా పనిచేశాయి. మిక్స్డ్లో కాంస్య పోరులో ప్రత్యర్థి జోడి బలమైంది. ప్రత్యర్థుల్లో ఒకరైన హోయేజిన్ అప్పటికే గోల్డ్ మెడల్ సాధించింది. మరోవైపు తనతో పాటు ఉన్న Manu bhaker కూడా అప్పటికే కాంస్యం సాధించింది. మను నిలకడగా రాణిస్తోంది. చుట్టూ తనను మించిన విజేతలు ఉన్నప్పుడు ఏ క్రీడాకారుడైనా ఒత్తిడిలోకి వెళ్ళిపోతాడు. ఈ పరిస్థితుల్లో సరబ్జోత్ ఒత్తిడిని అధిగమించాడు. ఒలింపిక్ పతక కలను నెరవేర్చుకునేందుకు ఇంతకంటే మంచి అవకాశం రాదని ధైర్యంగా తన గురి పెట్టాడు. 2012 తరువాత ఒలింపిక్ షూటింగ్లో పతకం గెలిచిన తొలి భారత పురుష షూటర్గా నిలిచాడు. 2012లో గగన్ నారంగ్ కూడా జూలై 30వ తేదీనే కాంస్యం గెలిచాడు. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటేనే విజయం దక్కుతుంది. ఇప్పుడు సరబ్జోత్ అదే చేశాడు. ఒలింపిక్ పతకమే కావాలనే తపన తనలో జ్వాలను రగిలిస్తోందని ఈ క్రీడలకు ముందు చెప్పిన అతను ఇప్పుడు దాన్ని అందుకున్నాడు. ఒక మామూలు raithu bidda ఒలింపిక్ దాకా వెళ్ళిన అతని జర్నీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. అండ్ the Telugu report ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.